జై జై శ్రీరామ్.
చంద్రంపాలెం జాతరగట్టు శ్రీ దుర్గాలమ్మ అమ్మవారి ఆలయ క్షేత్రపాలకుడిగా ఉన్న శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయంలో ఈరోజు హనుమత్ వ్రతం సందర్భంగా ఉదయం నుంచే సుప్రభాత సేవలు, అలంకారాలు, పుష్పార్చనలు, నీరాజన మంత్ర పుష్పములు జరిపించడం జరిగింది. అదేవిధంగా భక్తిరంజన కార్యక్రమం కూడా, సుందరాకాండ పారాయణం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి భక్తులు చంద్రంపాలెం గ్రామం నుంచే కాకుండా వివిధ ప్రదేశాల నుంచి కూడా వేలాదిగా తరలి వచ్చి స్వామివారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించి తరిస్తున్నారు. Thank you. జై
జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఈ దుర్గాలమ్మ ఆలయ ప్రాంగణంలో మేము ఏది చేసినా సరే అంత భక్తుల సహకారంతో, సహాయ సహకారంతో చేస్తాం. మాకు భక్తులు కూడా అలాగే మా సహాయ సహకారం అందిస్తారు. ఈ సంవత్సరం కూడా స్వామివారికి సింధూర అలంకరణ మా ప్రత్యేకించి చేయడం జరిగింది. అందరికీ కూడా ఆ స్వామి ఆశీస్సులు ఉండాలని. జై శ్రీరామ్.